ప్రపంచంలోనే ఎక్కువ మంది ఉపయోగిస్తున్న ప్రముఖ మెసేజింగ్ యాప్ whatsapp కీలక ప్రకటన చేసింది. మెసేజ్లు, ఫోన్ కాల్స్ల ఎన్క్రిప్షన్ను ఆపేయాల్సి భారతదేశంలో తమ సేవలు నిలిపివేయాల్సి వస్తుందని ఢిల్లీ హైకోర్టుకు స్పష్టం చేసింది. whatsapp తరపున న్యాయవాది మాట్లాడుతూ ఎన్క్రిప్షన్ను విచ్ఛిన్నం చేయాల్సి వస్తే whatsapp సేవలు దేశంలో నిలిపివేయాల్సి ఉంటుందని ఢిల్లీ హైకోర్టు బెంచ్కి తెలిపారు. సవరించిన సమాచారం సాంకేతిక నిబంధనలకు వ్యతిరేకంగా సంస్థ దాఖలు చేసిన పిటిషన్ను విచారించారు. IT నిబంధనలకు సవరణలు వ్యతిరేకిస్తూ whatsapp సంప్రదింపులు లేకుండా నిబంధనలు ప్రవేశపెట్టినట్లు పేర్కొంది. ఇది వినియోగదారుల గోప్యతకు వ్యతిరేకమని పేర్కొంది. వాట్సాప్ను యూజర్లు గోప్యతా ఫీచర్ల కోసం ఉపయోగిస్తున్నారని కోర్టుకు తెలిపారు. ఇదిలా ఉంటే యూజర్ల గోప్యత కోసం WhatsApp end to end encryption feature తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ఈ ఫీచర్ సహాయంతో యూజర్ల డేటా ఎవరికీ తెలియకుండా ఉంటుంది. అయితే ఎన్క్రిప్షన్ను తొలగించాలని అనడం రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 19 మరియు 21 ప్రకారం వినియోగదారుల ప్రాథమిక హక్కులను ఈ నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయని సంస్థ వాదిస్తుంది. ఇలాంటి నిబంధనలు ప్రపంచంలో మరెక్కడా లేవని whatsapp తరపున న్యాయవాది పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఈ నిబంధనలు అమలు చేయకపోతే నకిలీ సందేహాల మూలాన్ని కనుగొనడంలో చట్టాన్ని అమలు చేసే ఏజెన్సీలు ఇబ్బంది పడతాయని మంత్రిత్వ శాఖ ఢిల్లీ హైకోర్టుకు తెలిపింది. ఇలాంటి సందేశం దేశంలో శాంతి సామరస్యాలకు విఘాతం కలిగిస్తుందని, పబ్లిక్ ఆర్డర్ సమస్యలను కలిగిస్తుందని పేర్కొంది. మరి ఈ వ్యవహారం ఎటువైపు మలుపు తీసుకుంటుందో చూడాలి.